హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. ముందుగా అయితే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో శివాభిషేకము చేస్తున్నాము చూడండి. ఎప్పుడు నేనైతే మా వారితోనే శివాభిషేకం చేయిస్తాను. ముందుగా అయితే వాటర్తో అభిషేకం చేసి తర్వాత ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వేసి పంచామృతాలతో శివునికి అభిషేకం చేయాలి. మా పిల్లలు కూడా అభిషేకం చేయిస్తున్నారు. పిల్లలే కదండి ముఖ్యంగా ముందుగా. వాళ్ళైతే చాలా సతాయిస్తున్నారండి పూజ చేస్తుంటే, ఏమనుకోకండి ప్లీజ్. మనకు పంచామృతాలు అందుబాటులో లేకపోతే చెంబడు నీళ్ళతో కూడా అభిషేకం చేయవచ్చు. శివునికి ఎంతో ఇష్టం నీళ్ళ అభిషేకం కూడా. తర్వాత ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల ఫ్రూట్స్తో కూడా అభిషేకం చేయవచ్చు. కానీ నేనైతే అవి రసం చేయలేదండి, నాకు టైం లేదు. అట్లా ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చాను, మా వారు అలా చేశారు. తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్ళ కూడా అభిషేకం చేయాలి. అలా చేసిన తర్వాత మళ్ళీ వాటర్తో అభిషేకం చేసి శుభ్రంగా కడగాలి. అలా శివలింగాన్ని కడుక్కున్న తర్వాత గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని పెట్టుకోవాలి. కుంకుమ బొట్లతో అలంకరించిన తర్వాత బిల్వపత్రం కూడా పెట్టుకోవాలి. ఒకవేళ దొరికితే పెట్టుకోవచ్చు, లేదంటే పూలతో కూడా అలంకరించుకోవచ్చు. కానీ నేనైతే ఆ వీడియో చూపించలేదు, అప్పటికి లేట్ అయిపోయింది. మేము గుడికి కూడా వెళ్ళాలి, మార్నింగు మాకు వీలు కాలేదు. అందుకోసమే మేము ఇంట్లో శివాభిషేకం చేసుకొని సాయంత్రం అయితే గుడికి వెళ్ళాలనుకున్నాము, వెళ్ళాము కూడా.
అది రసం బిండ ఉన్నది కదా, దాని మీద పడేసిండు.
అలా ఫ్రూట్స్ శివునికి ఫ్రూట్స్ నైవేద్యము పెట్టి దీపం ధూపం వేసి హారతి ఇచ్చామండి. నా పూజలో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye. మరొక్కసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శివరాత్రి రోజు అనుకున్న వారందరూ కోరికలు మళ్ళీ శివరాత్రి వరకు నెరవేరాలని ఆ పరమశివుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాట్లాడే విధానంలో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి ప్లీజ్. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. Okay friends, bye bye.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ. గంగాధరా.